Hello everyone, welcome back to Momo Home. ఈరోజు వీడియో ఏంటంటే, లాస్ట్ వీడియో ఒకటి నేను 2 కేజీలు మురుకులు ఆర్డర్ వచ్చాయని చెప్పి చేశాను. ఆ వీడియోకి చాలామంది కామెంట్ చేశారు, మీరు ఏవైతే ఆర్డర్స్ తీసుకొని మురుకులు డెలివరీ చేస్తున్నారో అవి కంప్లీట్గా మెజర్మెంట్స్తో ఒక మంచి వీడియో చేయండి అని చెప్పి పెట్టారు. సో నాకు వచ్చే మురుకుల ఆర్డర్ని నేను ఎలా ప్రిపేర్ చేస్తానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ఫస్ట్లీ ఇవి వచ్చేసి బియ్యము మినపప్పుతో చేసే మురుకులు అనమాట. సో వీటి కోసం ఫస్ట్ ఒక గ్లాస్ మినపప్పు తీసుకోవాలి. ఇందులో ఏమైనా చెత్త, రాళ్ళు అలాంటివి ఏమైనా ఉంటే కొంచెం నీట్గా క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసి ఒక 3 టైమ్స్ అలా వాష్ చేసుకొని 2.5 గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ మినపప్పుకి 2.5 గ్లాసులు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే పప్పులో వాటర్ కూడా ఎక్కువ ఉండిపోతుంది. ఇప్పుడు మురుకుల కోసం పిండి మిక్స్ చేసుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో 3 గ్లాసులు వరిపిండి వేసుకోవాలి. ఈ పిండి వచ్చేసి కంప్లీట్లీ డ్రై రైస్ ఫ్లోర్ అనమాట. ఇది ఒక గ్లాస్ మినపప్పుకి 3 గ్లాసులు పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఆ పిండిలో 2 టీ స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. 2 టీ స్పూన్లు సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. దాంతోపాటు 2 స్పూన్లు వాము వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ బ్లాక్ జీరా, 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వుల్ని కొంచెం లైట్గా వేయించుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసేసుకున్నాక పిండిలో ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఈ మురుకులకి స్పైసీనెస్ ఉన్నా లేకపోయినా టేస్ట్లో అయితే పెద్దగా తేడా ఏమి ఉండదండి. కానీ నాకు ఆర్డర్ ఇచ్చే వాళ్ళు ఏంటంటే కొంచెం స్పైసీగా కావాలి అన్నప్పుడు నేను ఇందులో మిర్చి పేస్ట్ అనేది మిక్స్ చేసుకుంటాను. If in case ఎవరికైనా కావాలంటే ఈ టైంలోనే మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని కొంచెం వేడి చేసి ఇందులో వేసుకోవాలి. కొంతమంది నెయ్యి ప్లేస్లో ఆయిల్ వేసుకుంటారు, లేదు అంటే ఆయిల్ గీ మిక్స్ చేసి కూడా వేసుకుంటారు. సో నేనైతే ఇక్కడ ఓన్లీ నెయ్యి మాత్రమే వేసుకుంటున్నాను. ఇలా రెండు మిక్స్ చేసి వేస్తే మాత్రం ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి జంతికలు, ఇది గుర్తుపెట్టుకోండి. ఆయిల్ వేయకపోతే మురుకులు అంత గుల్లగా రావు కదా అని డౌట్ రావచ్చు. ఆయిల్ అయినా గీ అయినా మరిగిచ్చి వేసుకుంటే మురుకులు ఎప్పుడు గుల్లగానే వస్తాయి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత పిండిలో బాగా కలిసినట్టు పిండికి మొత్తం నెయ్యి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టార్టింగ్లో ఒక గ్లాస్ మినప్పప్పు కుక్కర్ పెట్టుకున్నాం కదా, అది స్టవ్ నుంచి దింపేసి క్యాప్ తీసి ఒక 5 నిమిషాలు చల్లారనివ్వండి. ఇది కంప్లీట్గా చల్లారనివ్వకూడదు, మనం చేయి పెట్టి పట్టుకునేంత వేడైతే ఉండాలి. పప్పు ఎందుకు ఆ మాత్రం వేడిగా ఉండాలనేది నేను ముందు ముందు చెప్తాను. పప్పు చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇలా 1 గ్లాస్కి 2.5 గ్లాస్ వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం కొంచెం మినప్పప్పు వేసుకొని అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మెత్తగా పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. ఎక్కువ వాటర్ వేసేయొద్దండి, హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే మనం రుబ్బుకోవడానికి కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసామంటే పిండి మనం మిక్స్ చేసుకుంటున్నప్పుడు కొంచెం లూజ్ అయిపోతుంది. ఇలా మిగిలిన పప్పును కూడా గ్రైండ్ చేసేసుకొని ఈ పిండిలో వేసేసుకోవాలి. ఈ మినపప్పు వరిపిండి ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి.
మినపప్పు కొంచెం వేడిగా ఉంటుండగానే మిక్సీ చేసుకుని పిండిలో వేసుకోవాలని ఎందుకు చెప్పాను అంటే, మనం మిక్స్ చేసుకుంటున్నప్పుడు పిండి ఆ వేడిని అబ్జర్వ్ చేసుకొని బాగా నానుతుంది. ఆ టైంలో మనం మసాజ్ చేసినట్టుగా మంచిగా కలిపితే మనం చేసే మురుకులు చాలా గుల్లగా వస్తాయి. ఈ tip ఎవరికీ తెలియదు. కానీ మురుకులు గుల్లగా రావాలంటే ఆయిల్ వేయాలంటారు, లేకపోతే బటర్ వేయాలంటారు. కానీ అవన్నీ వేస్తే ఆయిల్ ఎక్కువ లాగుతాయి తప్ప కానీ గుల్లగా అంటే ఏం రావు. ఇలా ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా గుల్లగా వస్తాయి. ఇప్పుడు పిండి మొత్తం ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి ఆరకుండా పైన మూత పెట్టుకొని జంతికల గొట్టం తీసుకొని దానికి మనకు సరిపడా ముద్ద తీసుకొని వేసుకోవాలి. తర్వాత మళ్ళీ దానిపైన మూత పెట్టేసుకోవాలి, పిండి అసలు ఆరకూడదు. చాలామంది మురుకుల పిండి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పావు గంట నానపెట్టాలి అంటారు. అలా ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా మురుకులు వేసేసుకోవచ్చు, నానాల్సిన పనే లేదు. ఇప్పుడు మురుకులు వేసుకోవడానికి ఇలాంటి ఒక పాలిథిన్ కవర్ కానీ లేకపోతే ఒక క్లాత్ని కొంచెం తడి చేసి దానిపైన ఇలా వేసేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అప్పుడు మనం వేసుకున్న జంతికల్ని డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవాలి. మురుకులు ఆయిల్లో వేసిన తర్వాత ఒక 30 సెకండ్స్లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఆ తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. స్టార్టింగే హై ఫ్లేమ్లో పెట్టేసామంటే మురుకులు కలర్ వచ్చేస్తాయి, లోపల వేగవన్నమాట. సో స్టార్టింగ్ అయితే కంపల్సరీ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా మురుకుల పైన ఉన్న నురగంతా తగ్గిపోయి లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఉన్నప్పుడు తీసేయాలి. ఎందుకంటే ఇవి కారం వేసి చేసినవి కాదు కదా, పెద్దగా కలర్ రావాల్సిన అవసరం లేదు, ఇవి కలర్ రావు కూడా. సో అంతేనండి, మురుకులు చేయడం చాలా ఈజీ. నేను చెప్పిన ఈ టిప్స్తో కనుక చేస్తే మీకు గుల్ల గుల్లగా చాలా టేస్టీగా వస్తాయి. సో మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.